నమస్కారం మిత్రులు, పర్యావరణ ప్రేమికులు, ఆరోగ్యాభిలాషులు ఈ వీడియోని గమనించవలసిందిగా ప్రార్థన. పంట కోసిన తర్వాత పొలంలోనే ఎండుగడ్డిని ఇలా నిర్దాక్షిణ్యంగా తగలబెట్టడం మాకు చాలా బాధ అనిపించి ఈ రైతుల్ని సంప్రదించి ఈ గడ్డిని సేకరించి మా గోవుకి మరియు ఇంకొక గోశాలకి తరలించడం మా వంతుగా చేసేవండి. ఇలా తగలబెట్టడం వల్ల మన ప్రాంతాలతో పాటు ఢిల్లీ మహానగరంలో కూడా విపరీతమైనటువంటి కాలుష్యం, తద్వారా ప్రజలు అనారోగ్యానికి గురవడం. రెండవది ఈ భూమి ఇటుకలాగా గట్టిపడిపోవడం అండి. మూడవ అతిపెద్ద సమస్య భూమిలో పంటలకు సహకరించేటటువంటి సూక్ష్మజీవులు ఎక్కువ శాతంలో నశించిపోవడం జరుగుతుంది. దయచేసి దీనిని నివారించవలసిందిగా మా మనవి. నమస్కారం.